చూసేంత వరకు చూశాడు. కానీ ఆయన ఇంకా మారడు అని తెలిసినప్పుడు తనను, తన కృపను తన యొద్ద నుంచి తీసేసుకున్నాడు. అందుకే ఆయన అంటున్న మాట పదహారు ఇరవైలో, అప్పుడు సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారని అనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి అట్లు నేను బయలుదేరి విడజిమ్మదును అనుకొనెను. అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు. ఎప్పుడైతే యెహోవా తనను ఎడబాసాడో ఆ ఫిలిష్తీయులు అతని పట్టి బంధించి కట్లతో కట్టి వారి యొక్క సంస్థానములకు తీసుకొని వెళ్ళి ఎంత క్రూరంగా హింసించారో ఈ గ్రంథమును చదివితే అర్థమవుతుంది ప్రియులారా. ఇదిగో ఈయనకు నాజీరు చేయబడిన వాడు దేవుని వాక్యం చేత, వాక్కు చేత లేదా దేవుని దూతల చేత పంపబడి ఆ మాటలు వారి తల్లిదండ్రులకు వినిపించబడి, ఇదిగో నువ్వు బ్రతకవలసింది ఇది, ఈ బ్రతుకునకు ఈ విధంగా బ్రతకాలి, ఈ విధమైన బ్రతుకులో నువ్వు ఉండాలి, న్యాయంగా, క్రమంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా దేవునికి లోబడి దేవుడు చెప్పిన విధంగా నీ జీవితకాలం గడవాలని ఇదిగో దూతల ద్వారా దేవుడు పంపబడిన ఆ వర్తమానాన్ని వారి తల్లిదండ్రుల ద్వారా ఆ కుమారునికి చేయబ చేరవేయబడినా వినకపోవడం ఎవరిది? ఆ విననటువంటి పరిస్థితి వలన అప్పుడు అర్థమైంది యెహోవా తనను ఎడబాసెనని. అందుకే ఆయన పడినటువంటి బాధ ఎంత అంత కాదు. ఆ శత్రువులు ఒక స్త్రీ వ్యామోహములో పడి ఆ స్త్రీ చెంత చేరి, ఇదిగో ఆ స్త్రీ శత్రువులకు సహకారిగా ఉండి, ఇదిగో శత్రువులు ఆయనను చంపడానికి ఆమెకు కొంత ద్రవ్యాన్నిచ్చి, ఇదిగో ఆయన బలం ఎక్కడుందో నువ్వు కనిపెట్టి చూడు, నీకు మేము ఇంత ద్రవ్యం ఇస్తాం, వీడు మాకు చాలా ప్రమాదంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయనను చంపాలని, సంసోన్ను చంపాలన్నటువంటి ఆలోచన చేత ఇదిగో ఫిలిష్తీయులు తిరులాడుతూ ఉన్నారు. అయితే ఆ ఉచ్చులో పడినటువంటి ఆ స్త్రీ ఆ ఉచ్చును ఏ విధంగా ఆయనకు వలవడ్డాలో ఆ విధమైన వలను వడ్డేసింది. అయితే ఇది ప్రమాదమని గుర్తెరగనటువంటి ఈయన ఆ ప్రమాదంలో చిక్కుబడ్డాడు. ఆ స్త్రీ పరిస్థితుల్లో చిక్కుబడి తనకున్నటువంటి రహస్యాన్ని చెప్పేసి అప్పుడు అంటుంది ఆమె, ఇదిగో ఎప్పటిలాగానే ఫిలిష్తీయులు నీ మీదకి వచ్చారు అంటే బలము తెచ్చుకొని విరజిమ్మెదననుకుంటే అతని దగ్గర ఏం లేదు, బలం లేదు. ఎందుకు బలము లేదు అంటే యెహోవా తనకు తోడయున్నంత వరకు బలముంది. దేవుడు తనకు తోడయున్నంత వరకు. ఎప్పుడైతే ఆయన తోడు వెడలిపోయిందో అప్పుడు తన బలం పోయింది. అప్పటి నుంచి శత్రువులు తనను బంధించి వారు ఉండవలసిన స్థానానికి తీసుకెళ్ళి తిరగటిని తిప్పించారు. బ్రతికుండగానే రెండు కండ్లను మలమల మసులుతున్న కర్రుల చేత పొడిచి తీసేశారు. కారణం దేవుని మాటకు వ్యతిరేకంగా ఉండుటను బట్టి. ఆ స్థితిని బట్టి అప్పుడు అంటున్నటువంటి సంగతి, అయ్యా దయతో నన్ను క్షమించండి, నేను చేసిన పాపం వలన ఈ పరిస్థితికి వచ్చింది. అంతకు మునుపు దేవుడు తనకున్నటువంటి తోడును బట్టి ఇదిగో పచ్చి గాడిద దవడ ఎముక చేత వెయ్యి మందిని హతమార్చిన వీరుడు శత్రువులను. అంత బలాఢ్యుడు ఇంత కృంగిపోయాడు ఎందుకో తెలుసా? దేవుని మాటకు వ్యతిరేకంగా బ్రతకటం. ఈ రోజుల్లో కూడా ఇదిగో అపవాది వేస్తున్న అగ్నిబాణములను ఆర్పగలుగుటకు దేవుడు శక్తిని సామర్థ్యతని ఇచ్చినప్పటికీ ఇదిగో అపవాది అనే దాని అనుచరుల పాపపు కుయుక్తిలో పడిపోయిన వాళ్ళు ఎంతటి బలవంతులైనా బలహీనులవుతూ ఉన్నారు. ఇదిగో ప్రియులరా, సంసోను అంతటి బలవంతుడే పాపపు ఉచ్చులో బలహీనుడయ్యాడు. ఇదిగో ఆ సంసోను ఎప్పుడైతే బలాన్ని పోయాడో అప్పుడు వచ్చింది దేవుడు అని గుర్తు. మనిషికి ఎప్పుడు బుద్ధి వస్తుందంటే మనుషులము ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు గుర్తుకొస్తారు. అంతవరకు దేవుడు గుర్తుకు రాడు, అంతవరకు మానవునికి బుద్ధి రాదు. మంచం పట్టి ఇదిగో చస్తానన్నప్పుడు పిల్లలు జ్ఞాపకం వచ్చి ఇదిగో పిల్లల ద్వారా పిల్లల ముఖాలను చూస్తూ అయ్యో నేను చేసిన శిక్ష తప్పు వలన ఈ శిక్ష కలిగింది, నేను మరణమవుతానేమో, మరణిస్తానేమో, ఇంకా చనిపోతాను అన్న స్థితిలో అప్పుడు వస్తుంది. కానీ ప్రయోజనమేమి? అందుకే దేవుడు మనుషుల ద్వారా, దూతల ద్వారా, ప్రవక్తల ద్వారా, విశ్వాసుల ద్వారా, కాపరుల ద్వారా, సువార్థికుల ద్వారా ఇదిగో ఈ సమాచారాన్ని చేరవేస్తూనే ఉన్నాడు. ఓ మానవ సమాజమా, ఓ మనుషులారా, దేవుని ఆజ్ఞను అతిక్రమించి మీరెందుకు దేవుని కృప నుండి తొలగిపోయి మీకు మీరుగా నిస్సహాయ స్థితిలో ఉండి కడకు మరణ పడకలో బుద్ధి తెచ్చుకుంటే ఉపయోగమేమి? ఇదిగో బ్రతికుండగానే, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ప్రాణముండగానే ప్రభువును నమ్ముకొని నువ్వు పక్షాతాప హృదయము కలిగితే ఆయన కరుణించుటకు, కృపచూపుటకు, రక్షించుటకు సిద్ధ మనసు కలిగిన వాడుగా ఉన్నాడు. అందుకే రా, ప్రభు చెంతకు వచ్చి నీ జీవితాన్ని మార్పు చేసుకుని ప్రభు కొరకై బ్రతకమని. మనిషికి అప్పుడు బుద్ధి వస్తుంది, కానీ మరణపడక చాప వేసుకుని కూర్చుంది, ఇంకా మరణమే ఆహ్వానిస్తుంది. కానీ నీ జీవితం బాగుపడేది ఎక్కడా? తీరని రోగాలతో, కుదర కుదరని వ్యాధులతో, మొత్తబడి దేవుని కృప నుండి తొలగిపోతే ఇంకా మరణమే ఆవహించి మనిషిని చంపేస్తుంది. అందుకే దేవుని కృప నుండి తొలగిపోవద్దు, దేవునికి వ్యతిరేకమైన పనులు చేయవద్దు. దేవునికి వ్యతిరేకమైన పనులు చేసిన సంసోను ఆ దేవుని కృప నుండి తొలగిపోయి యెహోవా తనను ఎడబాసినని తెలుసు తెలుసుకునలేదు. ఎప్పుడు తెలుసుకున్నాడు అంటే ఆయనను చంపాలి అన్నటువంటి ఆలోచనలు కలిగి రేపు చంపేస్తాం అన్న నిర్ణయం కలిగినప్పుడు ఆ రాత్రి ప్రార్థన చేస్తాడు. అయ్యా నా తప్పులు మన్నించయ్యా, నన్ను క్షమించయ్యా అని దేవుణ్ణి వేడుకున్నాడు. ప్రియులారా, ఇదిగో ఆ పరిస్థితి నీకు నాకు రాకమనిపే మనము బుద్ధి జ్ఞానములు తెచ్చుకొని, అయ్యో అన్ని జన్మల కంటే మానవ జన్మ శ్రేష్టము, అది దేవుడు లేనిదే నిర్మాణం కాలేదు. తల్లి గర్భములో తొమ్మిది మాసాల పరిధిలో దేవుడు నాకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయన కృప వలన అవయభాగాలను ఆయుష్నిచ్చి ఇదిగో ఈ భూమి మీద నన్ను ఒక శిశువుగా, శిశువు నుంచి బాలుడుగా, బాలుడు నుంచి యవనము, యవనము నుంచి వృద్ధాపము, మధ్య వయసు వృద్ధాపములోనికి దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ఇంత వయసును కలిగి ఇన్నింత జీవితాన్ని ఇచ్చిన ఆ దేవునికి నేను ఎలా బతకాలి, ఎలా ఉండాలో అన్న బుద్ధి తెచ్చుకుని ఈ భూమి మీద బ్రతకాలని దేవుడు ఈ మాటలు వినిపిస్తూ ఉన్నాడు. ఇదిగో వారు జరిగిన సంగతులను ఇదిగో మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడ్డాయి. అందుకే దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై దైవ గ్రంథం రాయబడింది. ఈ మాటలను అపార్థం చేసుకొని, దైవవాక్యాన్ని అపార్థం చేసుకొని కొందరు విమర్శిస్తూ ఉన్నారు, కొందరు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ మాటలను మతంగా పేరు పెట్టి మతానికి రంగు పులిపి దేవుని మాటలను వక్రీకరించే సమాజం కూడా లేకపోలేదు. ఏది ఏమైనప్పటికీ మంచివారి మీద చెడ్డవారి మీద దేవుడు తన కృపను ఉదయింప చేస్తూనే ఉన్నాడు. ఇదిగో ఆయన పిల్లలపైన ఆయన పిల్లలు కాకపోయినా ఎందుకో ఆయన ఆ ప్రేమ కలిగి ఉన్నాడంటే తాను నిర్మించాడు కదా. తండ్రి తమ పిల్లల పట్ల అది మంచివాడైనా చెడ్డవాడైనా ప్రేమ కలిగి ఉంటాడు. ఇదిగో చెడ్డ కుమారుడని తమకు ఆస్తి ఇవ్వలేదా? తమను పెంచలేదా? తమను పోషించలేదా? అయినా ఆయన ఎదిగి తమ పిల్లలు తన ప్రయోజకులుగా కావాలని కోరుకున్నాడు. కానీ కొందరు చీడ పురుగులై తండ్రిని వ్యతిరేకించి కడకు తండ్రిని చంపేంత దుర్మార్గులైనా ఇదిగో తాను చనిపోయేంత వరకు తండ్రి ప్రేమతోనే చూశాడు, తల్లిదండ్రులు ప్రేమతోనే చూశారు.
నవమాసాలు మోసి తల్లి ఇదిగో ఆ ఎదుగుతున్న కొలది ఆమె ఆ శిశువునకు పాలిచ్చి పెంచి ఇదిగో తమ పిల్లలు తన కుటుంబ వారసులుగా ఉండాలని, కుటుంబ గౌరవములు కాపాడాలని ఏ తల్లిదండ్రులైతే ఎంత ప్రేమ కలిగి ఉంటారో అలాగే దేవుడు తనను నమ్మిన వారైనా నమ్మని వారి పట్లైనా ఇంకా మారుతారని, తమకు ప్రయోజకులుగా ఉంటారని, తమ పిల్లలు తమ గౌరవాన్ని కాపాడుతారని, ఇదిగో బుద్ధి వచ్చి నా దగ్గరకు వస్తారని ఆయన ఎంత ప్రేమతో ఎదురు చూస్తూ ఉన్నాడో తెలుసా? ఆయన కోపం వలన మొదటి పరిస్థితి జరిగింది నోహో కాలంలో. ఆ ఆ నీటి వలన సమస్తాన్ని ముంచివేయాలనుకున్నాడు. కానీ ఎనిమిది వర ఎనిమిది మంది వలన మరల ప్రపంచ జనాభా ప్రారంభించబడింది. అప్పుడు అనుకున్నాడు ఆయన, ఇదిగో నా కోపం వలన జీవాత్మ నశించిపోతుంది, ఎవరు తప్పు చేస్తే వానికి శిక్ష అని. అయితే ఆ రోజు నుంచి ఎవరు తప్పు చేస్తే ఆ తప్పునకు శిక్ష విధిస్తూ వచ్చాడు. ఇప్పుడైతే మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు కనుక అట్టి పాపము నుండి ఇదిగో శిక్ష నుండి విడిపించుటకు, ఇదిగో చంపేస్తే దుష్టుడు తన దుష్టత్వం వలన మరణించుట ఆయనకి ఇష్టం లేదు కనుక అందరూ బుద్ధి తెచ్చుకొని మారు మనసును పొంది ప్రభువును సొంత రక్షకునిగా స్వీకరించాలని ఇదిగో ఆయన ఒక్కగానొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపి, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట మీరు వినండి, మీరు బుద్ధి తెచ్చుకొని మీ పాపములను విడిచిపెట్టండి, ఈయన ద్వారా మీకు మోక్షము పరలోకం దొరుకుతుంది, ఈయన వాక్యానుసారమైన ఈయన కట్టడ ప్రకారంగా ఈయన చెప్పిన మార్గంలో మీరు రావాలని ఆయనను ఈ భూమి మీదికి పంపించి ఇదిగో మన మానవ సమాజం అంతటికి రక్తము చిందింపనిదే పాపక్షమాపణ కలగదని సామాన్యముగా చెప్పవచ్చును అని చెప్పిన విధంగా ఆ రక్త ప్రక్షాళనను, ఆ రక్తమును కార్చినటువంటి మహానుభావుడు యేసుక్రీస్తు వారు. ఆ కరుణమూర్తిని బుద్ధి తెచ్చుకొని ఎవరైతే అంగీకరిస్తారో వారందరికీ ఆ రక్షించబడే భాగ్యాన్ని దేవుడు ఆ మార్గాన్ని సిద్ధపరిచాడు. ఇదిగో మంచివారిని చెడ్డవారిని తాను ప్రేమిస్తూనే వస్తున్నాడు బ్రతికిన కాలం వరకు కృప చూపి. ఇంకా ఆయన ఎప్పుడైతే కాలాన్ని ముగించాడో, జీవిత దినముల పరిధి ముగించబడిందో, చెడ్డవారైనా మరణించాల్సిందే, మంచివారైనా మరణించ మరణం అందరికీ వస్తుంది. కానీ ఇందులోనే నీకు బుద్ధి వచ్చిందా అని అడుగుతూ ఉన్నాడు. సంసోనికి ఎప్పుడు వచ్చిందంటే మరణమయ్యే పరిస్థితిలో వచ్చింది. అయితే నీకు ఈ సువార్త, ఈ మాటలు వినబడుతూ ఉంటే మరణమయ్యే పరిస్థితిలో కాదు, బ్రతికుండగా వినబడుతున్న ఈ మాటలు ఎప్పుడైతే నీవు బుద్ధి తెచ్చుకుని వింటావో నీకు మార్పు, రక్షణ కలగాలని ఆ ప్రభువు కోరుకుంటూ ఇంకా మిగిలిన జీవిత కాలాన్ని స్వేచ్ఛగా, స్వతంత్రంగా, న్యాయంగా, పరిశుద్ధంగా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించి దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా వినయ విధేయతలు కలిగి, భక్తి కలిగి, న్యాయం కలిగి ప్రజల పట్ల ఇదిగో నీ గుణం ఏంటంటే మానవ గుణం, నీ మనసు ఏంటంటే మానవ మనసు. ఇదిగో మనుషులందరికీ దేవుడు ఒక్కడే గనుక ఆ ఒక్కడై ఉన్న దేవుని పిల్లలము మనమందరం గనుక ఆ ఒక్క కుటుంబంగా ఉంటూ ఆ తండ్రి ఆశయాలను, ఆ తండ్రి గౌరవాన్ని నెరవేర్చగలిగిన పిల్లలుగా బ్రతకాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఎందరికుంది ఈ బుద్ధి, ఎందరికుంది ఈ మనసు ఆయన అడుగుతూ ఉన్నాడు. ఇదిగో నేను మిమ్మలను ఎడబాయక మునిపే మీరు మనస్సు మార్చుకొని నా దగ్గరకు రండి, బుద్ధి తెచ్చుకొని ఆలోచించండి. నేను మిమ్మలను కుటుంబ ప్రయోజకులుగా, కుటుంబానికి వంశవృక్షాలుగా ఉండాలని నేను చేశాను. అదే ఈ భూమి మీద మీరు ఫలించి అభివృద్ధి చెంది ఏలాలని, ఆ ఏలికలో ఎలా ఉండాలి అంటే దేవుని మాటలకు తగినట్లుగా బుద్ధి కలిగిన జీవితంగా ఉండాలని. దేవుని మాటకే వ్యతిరేకంగా జీవిస్తే ఆయనకు బాధ కలగదా? అందుకే ఆయన ప్రేమించేంత వరకు ప్రేమించి ఒకానొక దినమున చేయి వదిలేస్తే మన పరిస్థితి ఏంటి? ఈ జీవితం ఇంతటితో ముగిసిపోదు. తల్లి గర్భమున ప్రారంభమైన ఈ జీవితం నిరంతరము జీవించవలసి. శరీర